నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు. మాది V Furniture Mall తెనాలండి. మా యాప్ ఇదివరకటి కన్నా ఇప్పుడు ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయండి. ఓన్లీ బిజినెస్ పరంగా కాకుండా సోషల్ అవేర్నెస్తో కూడా చేసిన యాప్ అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా మా వెబ్సైట్కి వస్తే ఈరోజు అప్డేట్స్ గురించి చెప్తాను. ముందు మాట అని ఒకటి మేము స్పెషల్ ఫీచర్ ఒకటి పెట్టామండి మా యాప్లో. అది నొక్కితే విపరీతమైన ఇన్ఫర్మేషన్ అనమాట. ఎంత ఇన్ఫర్మేషన్ అంటే మీ పరుపు గురించి సమస్తం వస్తుంది కాకుండా మా యూట్యూబ్ ఛానల్లో, వెబ్సైట్లో ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయని మొత్తం క్లియర్ కట్గా వచ్చింది అనమాట. ఈ ముందు మాటలో ఫస్ట్ వీక్లో మనకి కూపన్ ఆఫర్ గురించి, product rules, home making bed, bed accessories, guarantee policy ఇవన్నీ చెప్పామండి. నెక్స్ట్ ఆ తర్వాత వారం మీరు ఎవరైనా అది ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఎఫ్ఏకి కస్టమర్లు అడిగినటువంటి ప్రశ్నలకు ఆన్సర్స్ వీడియో రూపాన, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రూపాన, తర్వాత రివ్యూస్, కస్టమర్ మా పరుపులు కొన్న వాళ్ళ రివ్యూస్ వీడియోస్, అలాగే మా అబౌట్ అస్, మా ప్రొడక్ట్ గురించి, మా కంపెనీ గురించి, దాని గురించి డీటెయిల్స్, కాంటాక్ట్ అస్, మీరు ఫోన్ ఎవరితో మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని దాని గురించి మీకు సంబంధించిన విషయాలను, ఫోన్ నెంబర్స్, షిప్పింగ్ డీటెయిల్స్ ఇవన్నీ మేము లాస్ట్ వీక్ చెప్పేశాను. ఈ వారం కింద కొత్తదనమాట. Articles, video playlist, offer combo packs ఏమున్నాయి, పోస్టర్స్ ఏంటి, ఈ నాలుగు గురించి ఒక టూ మినిట్స్ చెప్పేసి మనం ఇది వచ్చేసరికి ఆర్టికల్స్ అంటే మా వీడియోస్ గురించి టైపింగ్ అనమాట. ఆర్టికల్స్ రూపాన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్టికల్స్ చదువుకోవచ్చు. తర్వాత వీడియో ప్లేలిస్ట్, ప్లేలిస్ట్ దాదాపు నలభై ప్లేలిస్టులు ఉన్నాయండి యూట్యూబ్లో. అంటే నేను దేని దేని మీద వీడియోస్ చేశాను అనే దాని గురించి ఇది నొక్కాను అనమాట. హోమ్ మేకింగ్ బెడ్ అందరికీ క్లిక్ అయింది, అదొకటే అందరికీ తెలుసు. తర్వాత హోమ్ టూర్ గురించి మా యూట్యూబ్లో ఏమైతే నలభై ప్లేలిస్టులు పెట్టామో మేము దాని గురించి క్లియర్ కట్టుగా వచ్చింది. కాంబో ప్యాక్లు ఏముండే, మా వెబ్సైట్లో ఆఫర్స్ గురించి ఇక్కడ పెట్టామండి. స్పెషల్ ఆఫర్ అంటే మీరు వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకుంటే అది వస్తుంది. అలాగే వెబ్సైట్లో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఒకటి ఉంటుందండి. అలాగే మేము ఇచ్చే ప్రోడక్ట్కి ఏమేమి కాంప్లిమెంట్గా వస్తాయి, కాంబో ప్యాక్లో ఏమేమి వస్తాయి, ఫోర్ ఇంచెస్కి అంటే, సిక్స్ ఇంచెస్కి అంటే, ఎయిట్ ఇంచెస్కి అంటే ప్రతి సైజుకి మేము ఇలా పోస్టర్స్ చేసి పెట్టారన్నమాట. ఈజీగా మీకు ఉండడం అర్థం అవటం కోసం, మీరు ఎంత బెనిఫిట్ పొందుతున్నారు అనేది ఈజీగా అర్థం అవటం కోసం ఇలా పోస్టర్స్ చేసి పెట్టామండి. ప్రతి ఒక్కళ్ళు ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. తర్వాత పోస్టర్స్, ఇది కూడా బాగా విపరీతమైన ఇన్ఫర్మేషన్ అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ ఉంది, బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, దాని సొల్యూషన్ ఏంటి, వెయిట్ వల్ల ఒకటి, మనం కూర్చునే పోస్టర్ వల్ల ఒకటి, మనం తినే ఫుడ్ హ్యాబిట్ వల్ల ఒకటి, తర్వాత మనం పనుకునే పరుపులు వల్ల ఒకటి, దానివల్ల వస్తుంది అనమాట. పక్కన ఇంకోటి ఇక్కడ వచ్చేసరికి అవేర్నెస్ తీసుకొచ్చాం, పరుపుల మీద అవేర్నెస్. తర్వాత ఇంకా పోస్టర్స్ కిందకి వెళ్ళి మీకు ఇతర దేశాల కంపెనీలకి మన కంపెనీకి తేడాలు ఏంటి, నిద్ర లేచిన తర్వాత కంపెనీ పరుపులు కొనుక్కుంటే ఎలాంటి పరిస్థితి, ఈ కామెంట్స్ కస్టమర్స్ చెప్పినప్పుడు కామెంట్స్ ఏదో ఒకటి కొన్ని గుడ్ వర్డ్స్ కూడా మనకు పంపిస్తూ ఉంటారు, అవన్నీ కూడా మనం పెట్టాము.
కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను అనమాట యూట్యూబ్లో అవి అనమాట. తర్వాత వీడియో playlist వెరీ ఇంపార్టెంట్ అండి. వీడియో playlist అనేది ఇది వచ్చేసరికి హోమ్ మేకింగ్ బెడ్స్తో పాటు హోమ్ టూర్ మీద నేను చేశాను. హోమ్ బెస్టా, అపార్ట్మెంట్ బెస్టా, లేకపోతే furniture మీద అన్ని furniture మీద వీడియోస్ చేశాను. మనీ ఎర్నింగ్ టిప్స్ చాలా చెప్పాను. అలాగే ఉమెన్కి హోమ్ మెయింటెనెన్స్ టిప్స్ చాలా చెప్పాను. హెల్త్ లైఫ్ హ్యాక్స్ చెప్పాను. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇట్లా playlist అనేది ఇట్లా నొక్కితే మీకు ఇలా చాలా వస్తూ ఉంటాయండి. అక్కడ మూడు గీతలు నొక్కితే కనుక దాంట్లో ఉన్న లిస్ట్లో వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. Guarantee policy, full details, women useful videos, అలాగే బ్యాక్ పెయిన్కి బిజినెస్ టిప్స్, అలాగే customer matters doubts, home versus apartments, అలాగే life hacks, eye opening videos, health tips, ప్రతి దాంట్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయండి. అందుకని అలా పెట్టి టెర్రస్ గార్డెను, అట్లాగే టర్న్ your old bed, అని పాత పరుపు కొత్త బెడ్ చేసుకోవటం ఎలా, chairs and tables, all furniture, ఇట్లా చాలా playlist పెట్టామండి. ఆ playlist కూడా చాలా వీడియోస్ ఉంటాయి. మిద్దె తోట మీద వీడియోస్, టెర్రస్ గార్డెన్ వీడియోస్ చూడండి. టెర్రస్ గార్డెన్ వీడియోస్ ఎన్ని చేసామనేది, పాత పరుపు కొత్త పరుపు చేసుకునే దానికి ఎన్ని చేసామనేది చూడండి. మీరు ఆ playlist వెళ్తే మీకు దాదాపుగా ఇక్కడే మీకు డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతాయి. పిల్లలతో షాపింగ్ మాల్కి ఎలా వెళ్ళినప్పుడు మనం ఎలా చేసుకోవాలి, పిల్లలతో ఆనందంగా లైఫ్ హ్యాక్స్ అనమాట. దీంట్లో చూడండి చాలా మిడిల్ క్లాస్ పర్సన్స్కి ఇవన్నీ వీడియో చాలా ఉపయోగపడతాయండి. జనరల్గా చాలా డౌట్స్ ఉంటాయి, వాటన్నిటికి కూడా నేను వీడియో చేసి పెట్టాను. ఇంకా మీరు కామెంట్స్లో పెడతా ఉంటే వీడియో చెప్తానే ఉంటాను. అట్లాగే ఇవే కాకుండా మిడిల్ క్లాస్ బిజినెస్ల గురించి, కొత్త కొత్త వ్యాపారాల గురించి కూడా నేను చాలా వీడియోస్ చెప్పాను. అవి కూడా చూడొచ్చు ఈ playlist. ఈ వారం అప్డేట్స్ ఇదండి. మా యాప్ డౌన్లోడ్ చేసుకోవటం వల్ల బెనిఫిట్స్ ఇవ్వండి, ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఎప్పుడు కూడా నేను కొత్త వీడియో వదిలినప్పుడు కూడా మీకు నోటిఫికేషన్ అవటం, మీరు ఖాళీగా ఉన్నప్పుడు మా యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లోకి వెళ్ళి మా వీడియోస్ చూడాలన్నా కానీ ఏదైనా సరే ప్రతిదీ కూడా అందుబాటులో ఉండుద్ది అనమాట వెబ్సైట్. ఇంకా వెబ్సైట్ అంటే కొన్ని కొన్ని ఓన్లీ మా సబ్స్క్రైబర్లు అంటే యూట్యూబ్ సబ్స్క్రైబర్లు కాకుండా, ఫేస్బుక్ ఫాలోవర్స్ కాకుండా వెబ్సైట్లో యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం కొన్ని వీడియోస్ పెడతాం. ఓన్లీ యాప్ వెబ్సైట్లోనే ఉంటాయి. రాబోయే రోజుల్లో కొన్ని కొన్ని వీడియోస్ యూట్యూబ్, ఫేస్బుక్లో పెడతాను కుదరనివి దీంట్లో పెడతాను అన్నమాట. అలాంటి వీడియోస్ చాలా ఉపయోగపడతా ఉంటాయి మీకు. అందుకని ప్రతి ఒక్కళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ క్యూఆర్ కోడ్ ఇది. అలాగే మీరు పరుపు బుక్ చేసుకోవాలన్నా కానీ యాప్ ద్వారా బుక్ చేసుకోవటం వల్ల టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ప్లస్ మీకు ఏసీ కంఫర్ట్ ఒకటి వస్తుంది. చలికాలంలో కూడా రగ్గులాగా ఉపయోగపడితే బాగుండిద్ది. అలాగే కామెంట్ సెక్షన్లోకి వెళ్దామండి.